ప్రియ సహోదరి సహోదరుడా, చూశారుగా అమ్మ ప్రేమ ఎంత గొప్పదో, ఎంత విలువైనదో. కానీ ఆ అమ్మనే మించిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఎందుకంటే ఈ లోకంలో తల్లిదండ్రులను వదిలేసిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు, పిల్లలను వదిలేసిన తల్లిదండ్రులు ఉన్నారు. కానీ దేవుడు వదిలేసిన పిల్లలు ఎవరూ లేరు, ఉండరు కూడా. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఒకే రీతిగా మారని ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి. అందుకే యెషయా ప్రవక్త యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో ఈ విధంగా బోధించారు. స్త్రీ తన పసికందును మర్చిపోవునా? తన ప్రేవున పుట్టిన బిడ్డ మీద జాలి చూపకుండా ఉండునా? ఒకవేళ ఆమె తన శిశువును మర్చినను నేను మాత్రం నిన్ను మరువను. చూడుము, నా అరచేతులలో నీ పేరు చెక్కుకొని ఉన్నాను. నీ ప్రాకారములు అనునిత్యం నా కనుల ఎదుటే ఉన్నవి.
నిన్ను గన్న తల్లి తను నిద్రించేటప్పుడు నిన్ను మర్చిపోతుంది, తను పని పాటల యందు నిన్ను మర్చిపోతుందేమో, కానీ యేసయ్య మాత్రం నిన్ను క్షణం కూడా మరవడు. ఎందుకంటే నీ ప్రాకారములు అనునిత్యం దేవుని కనుల ఎదుటే ఉన్నవి. దేవుని చేత సృజింపబడిన అమ్మకే అంత ప్రేమ ఉంటే మరి ఆ అమ్మనే సృజించిన దేవునికి ఇంకెంత ప్రేమ ఉండాలి? అలా అని అమ్మ ప్రేమ తక్కువని కాదు నా ఉద్దేశం అని నేను కూడా అనను. కానీ మన కోసం తన ప్రాణాన్ని అర్పించిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఈ ప్రేమను మించిన ప్రేమ ఎక్కడా లేదు, ఉండదు కూడా. ఎందుకంటే రక్తం ఇచ్చిన ప్రేమ, తన రక్తంతో మన పాపాలు కడిగిన ప్రేమ, చివరకు మన కోసం మన పాపాల ప్రాయశ్చిత్తం కోసం తన ప్రాణాన్ని దారబోసిన ప్రేమ, అర్పించిన ప్రేమ యేసయ్య ప్రేమ. నిజమైన ప్రేమ దేవుని దగ్గర నుండి మాత్రమే వస్తుంది. ఎందుకంటే మారని ప్రేమే నిజమైన ప్రేమ, అదే యేసయ్య ప్రేమ. ఈ లోకంలో ఎవరి ప్రేమైనా మారుతుంది, కానీ యేసయ్య ప్రేమ మారని శాశ్వతమైన ప్రేమ. మనిషి ప్రేమ ప్రేమిస్తే ప్రేమిస్తుంది, ద్వేషిస్తే ద్వేషిస్తుంది. అది మానవ లక్షణం, మానవతత్వం. ద్వేషించిన వారిని కూడా ప్రేమించడం దైవత్వం, అదే దైవ స్వభావం. అది ఒక్క యేసయ్యకు మాత్రమే సాధ్యం. అందుకే చిరకాలం నీతో ఉండేది, విడువనిది, ఎడబాయనిది, మారనిది, ఎప్పుడు ఒకేలా ఉండేది ఒక్క యేసయ్య ప్రేమ మాత్రమే. ఇదే నిజమైన ప్రేమ.